వినాయక చవితి సందర్భంగా 46వ డివిజన్లోని విఎంసీ కాలనీలో నూతన శబరి రెల్లి కుల సేవా సంఘం, రెల్లి మేధావుల సంఘం సంయుక్త ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శనివారం రెల్లి మేధావుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు బండి ఆది సురేంద్ర, ప్రధాన కార్యదర్శి నిమ్మకాయల రమణమూర్తి, సఫాయి కర్మచారి సంఘం జాతీయ ఉపాధ్యక్షులు వడ్డాది చలం, 46వ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు గుర్రంకొండ, ప్రముఖ వ్యాపారవేత్త చింతలపూడి సత్యనారాయణ, కంకిపాడు వడ్డాది సీను, మీసాల ఏడుకొండలు తదితరులు గణనాథుని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా నాయకులు ప్రజలందరినీ ఆ విఘ్నేశ్వరుడు ఆశీర్వదించాలని ప్రార్థించారు. నూతన శబరి రెల్లికుల సేవా సంఘం అధ్యక్షులు ధనాల శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ ఉత్సవాలను విజయవంతం చేయడంలో పూర్తి సహాయ సహకారాలను అందజేసిన విగ్రహదాత బొబ్బిలి శంకర్, విజయ దంపతులకు అభినందనలు తెలిపారు. సుమారు 2000 మందికి భక్తులకు అన్నప్రసాద వితరణ చేయడం జరిగిందన్నారు. అలాగే అత్యంత భక్తి శ్రద్ధలతో వినాయకుని ఊరేగింపు, నిమజ్జన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ముత్యాల మారుతి, తుపాకుల మల్లేశ్వరరావు, అన్నవరపు సాయి, ముత్యాల పైడిరాజు, జిల్లా రాజా, వడ్డాది ఉదయ్ కుమార్, భావరాజు చందు, బొబ్బిలి రమేష్, సోమి అంజీ, భూపతి సురేంద్ర, బంగారు నాగరాజు, కరిమజ్జి రమేష్, సోమి చంద్ర, ధనాల ప్రసాద్, ముత్యాల బాలాజీ, తుపాకుల నాగేంద్ర, ఎర్రంశెట్టి దివాకర్, ధనాల సాయి కుమార్, బంగారు పండు, భూపతి ప్రేమ్ కుమార్, సోమి దుర్గాప్రసాద్, ముత్యాల నగేష్, అన్నవరపు రామ్ కుమార్, నీలపు శివ, కొవ్వూరు హేమంత్, భూపతి మణి, బంగారు వాసు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం గణేశాయ నమః.
ఓం గణేశాయ నమః.
శ్రీ వరసిద్ధి వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా విజయవాడలోని మున్సిపల్ కాలనీలో నూతన శబరి సేవా సంఘం మరియు రెల్లి మేధావుల సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ ఉత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నన్ను పిలవడం, నేను రావడం, ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే ఆ భగవంతుని యొక్క, ఆ వినాయక స్వామి యొక్క కరుణా కటాక్షాలు ప్రజలందరి మీద ఉండాలి. అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి. ఎల్లప్పుడూ కూడా మంచిని కోరుకునే ఆ భగవంతుని ఆశీస్సుల వల్ల ఈ కార్యక్రమాలు కేవలం వీటితోనే కాకుండా ప్రజలకు ఉపయోగపడే మరెన్నో కార్యక్రమాలు ఈ కమిటీ వారు మున్ముందు చేయాలని, అలాగే వారు చేసే ప్రతి కార్యక్రమానికి కూడా రాష్ట్ర సంఘం తరపున మా యొక్క సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటుందని, కేవలం ఇలాంటి ఉత్సవాలే కాకుండా ప్రజాసేవా కార్యక్రమాలలో కూడా ఎంతో ఉత్సాహంగా నడుస్తున్నటువంటి ఈ నూతన శబరి సేవా సంఘం వారికి ఎల్లప్పుడూ మా రెల్లికుల సేవ మేధావుల సంఘం మద్దతు ఉంటుందని తెలియజేస్తూ, మరొకసారి ఈ ఉత్సవాలలో నన్ను భాగస్వామిని చేసినందుకు ఉత్సవ కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఆ వినాయకుని యొక్క కరుణా కృపా కటాక్షాలు ప్రజలందరికీ పంచాలని, ప్రజలందరూ కూడా ఆనందదాయకంగా సుఖశాంతులతో ఆనందదాయకంగా ఉండాలని మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నానండి. నేను బండి ఆది సురేంద్ర, రెల్లి మేధావుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా 2013వ సంవత్సరం నుంచి వ్యవహరిస్తున్నాను. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా విశాఖపట్నం నుంచి వచ్చాను. అలాగే ఈ కార్యక్రమంలో భాగస్వామిని కావడం చాలా ఆనందదాయకంగా ఉంది. మరొకసారి మీడియా మిత్రులకు అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నానండి.
నిమ్మకాయల రమణమూర్తి, రెల్లి మేధావుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈ మున్సిపల్ కాలనీలో ఉన్న నూతన శబరి రెల్లి కుల సంక్షేమ సంఘం తరపున విఘ్నేశ్వర పూజని ఇంత ఘనంగా చేయడం, మా వంతు కార్యక్రమాల్లో, ప్రజాసేవ కార్యక్రమాల్లో అన్నదాన కార్యక్రమాన్ని కూడా మా సోదరులందరూ నిర్వహించడం మా అందరికీ చాలా గర్వకారణంగా ఉంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ నూతన శబరి రెల్లికుల సంక్షేమ సంఘం తరపున, రెల్లి మేధావుల తరపున జరగడం మా అందరికీ ఆనందంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలని ప్రజాసేవ కార్యక్రమాలతో సహా ఏ కార్యక్రమాలు అయినా కానీ రెల్లి మేధావుల సంఘం మీ వెంట ఉంటుందని మనస్ఫూర్తిగా మేము నిర్ణయం తీసుకుంటున్నాం. ఎప్పుడు కూడా మా సహాయ సహకారాలు ఉంటాయని మరొకసారి విన్నవించుకుంటున్నాం. ధన్యవాదాలు.
మీడియా పాత్రికేయులకు ధన్యవాదాలు. నా పేరు ధనాల శ్రీనివాసరావు, నూతన శబరి రెల్లికుల సేవా సంఘం అధ్యక్షుడిని. ఈ సంవత్సరం మేము గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి ఆర్ఎఫ్ రెల్లి మేధావుల సంఘం అధ్యక్షుడైనటువంటి బండి ఆది సురేంద్ర గారికి, వారి టీంకి మేము ఆహ్వానించడం జరిగినది. ఈ ఆహ్వానానికి ఆయన చాలా శ్రమించి ఎంత దూరం ప్రయాణం చేసి మా దాకా వచ్చినందుకు మా సంఘం తరపున, అలాగే మా విఎంసి కాలనీ రెల్లి కుటుంబాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే వాళ్ళ టీముకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే నాకు సహకరించినటువంటి మా విఎంసి కాలనీ వాసులకి, అలాగే విగ్రహం నేను చేద్దామా వద్దా అనుకునేటప్పుడు విగ్రహం నేను ఇస్తాను, ఏం కావాలని నేను ఇస్తాను, ముందుండి నేను వెనకాల ఉంటాను, ముందుండి మీరు నడవండి అని మా అందరికీ వెన్నుదండుగా ఉన్న బొబ్బిలి శంకర్ గారికి, వాళ్ళ సతీమణి విజయ గారికి మరీ మరీ అభినందనలు. వారు మిగతా వాళ్ళందరినీ కలుపుకుంటూ ఎంకరేజ్ ఇచ్చుకుంటూ ఎక్కడ ఏమి లోపాలు జరిగినా సరే మనల్ని ముందుకు తోసుకుంటూ ఇంతవరకు తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో ఈ రోజు అన్నదాన కార్యక్రమం అవడం వల్ల మేము మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి బండి ఆది సురేంద్ర గారు ఇక్కడికి రావటం మాకు చాలా ఆనందదాయకంగా ఉన్నది. జై గణేష్ మహారాజ్ కి.
అలాగే ఇక్కడ విచ్చేసిన వారందరికీ నా నమస్కారాలు. నా పేరు వడ్డాది శ్రీను, నిక్ నేమ్ కంకిపాడు శ్రీను, రెల్లి నవచైతన్య రాష్ట్ర అధ్యక్షుడిని. ఐక్యతకు నిదర్శనం 1893వ సంవత్సరం బాలగంగాధర తిలక్ గారు ఈ గణేష్ మహారాజ్ ఉత్సవాన్ని ఎంతో గొప్పగా ఘనంగా నిర్వహించారు. ఆ యొక్క ఐక్యతని చాటడానికి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా అన్ని జాతులు, అన్ని సంఘాలు, అన్ని కులాల వారు ఆ విధంగా ఐక్యతతో ఉండి పోరాటం చేస్తే ఏదైనా సాధిస్తారని చెప్పారు. కనుక ఆ గణేష్ మహారాజు గారి దీవెనలు మా యొక్క కాలనీ వాసులందరికీ, అలాగే నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరి అందరికీ ఆ యొక్క గణేష్ మహారాజు దీవెనలు ఉండాలని, ఆ యొక్క దీవెనలతో ప్రతి ఒక్కరు వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.